వీక్షకులకు స్వాగతం, నమస్కారం. పేర్ని నాని జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అడ్డగోలుగా పంది కుక్కులాగా పేదలకు పంచాల్సిన బియ్యాన్ని దొంగతనం చేసిన దుర్మార్గుడు, నీచుడు. ఎన్నికలకు ముందు మచిలీపట్నం నియోజకవర్గ ప్రజలకు పట్టాలు ఇస్తానని చెప్పి దొంగ పట్టాలు ముద్రించి ఎంఆర్ఓ సంతకం ఫోర్జరీ చేసి ఓట్లు దండుకునే ప్రయత్నం చేసిన దుర్మార్గుడు, నీతాచి నీచుడు. ఆ ప్రజలు ఎలా బుద్ధి చెప్పారో, ఎలా ఓడించారో మనం చూసాం. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి అక్క చెక్క బావ అంటూ మెలికలు తిరిగిపోతూ మాట్లాడటాన్ని, కల్తీ వ్యవహారాన్ని మభ్యపెట్టి ప్రజల దృష్టిని మళ్లించేందుకు చేస్తున్న విశ్వ ప్రయత్నాన్ని విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Social Activist Sreeleela గారు. వారిని అడిగి మనం విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే.
పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి అక్క చెక్క బావ అంటున్నాడు. అక్క చెక్క అంటే నాకు అర్థం కాల. మీరు ఆ వీడియో వినుంటే, ఆ ప్రెస్ మీట్ చూసుంటే మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
పేర్ని నాని గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే భాష సరిగ్గా ఉండాలని. ఈ మధ్య అందరికీ కూడా వంకర టింకర మాటలు ఎక్కువైనాయి. ఈ రోజున అతను మాట్లాడేటప్పుడు అక్కడ మీడియా వాళ్ళ గురించి చెప్తున్నాడు, నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎవరున్నారు అనేది. అంటే దానికంటే ముందు అందరికీ అర్థమైంది ఏంటంటే అతను చెప్పేటప్పుడు అందరికీ అర్థమైన భాష జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎవరుంటారు, ఈ మీడియా వాళ్ళు మాత్రమే ఉంటారు అనేది వివరంగా చెప్పినట్లు మరోసారి అందరం మనం ప్రెస్ అనుకుంటాం. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడితే అది నిజంగా లైవా రికార్డెడా? ఫస్ట్ ఒకవేళ రికార్డ్ అయితే ఎవరు రికార్డ్ చేస్తారు, లైవ్ అయితే ఎవరుంటారు?
అంటే సాక్షి మైక్ పెట్టి రికార్డ్ చేసి ఆ ఎన్టీవీకి TV9కి ఇస్తుందని స్పష్టంగా చెప్తున్నాడు కదా ఇప్పుడు పేర్ని నాని.
మరి అది మరి ఎవరు అంటే అక్కాయిలు మామయ్యలు చక్కాయిలు అంట. ఈ చక్కాయి మాటలు ఎందుకండి చక్కగా మాట్లాడకుండా పేర్ని నాని?
అంటే ఎన్టీవీని TV9 చెక్కాయాలంటున్నాడా ఏంటి?
అదే అనుకోవాలి. ఇప్పుడు వాళ్ళు పేర్ని నానిని అడగాలి, ఏం బాబు మా ఛానల్స్ నువ్వేం మాట్లాడుతున్నావు అని అడిగితే అప్పుడు కరెక్ట్గా ఆన్సర్ వచ్చిద్దో లేదో చూడాలి. ఇక్కడ ఒకటండి, ఈ వ్యక్తి ఏంటి, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎందుకు 2024 ఎలక్షన్కి కొడుకుని నిలబెట్టాడు, తను ఎందుకు పక్కన ఉన్నాడు, ఏ విధంగా తను మొన్న కూడా మనం విన్నాం ఈ మధ్య నారా లోకేష్ మీదకి నెట్టేయండి అని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ గుడివాడలో జరిగిన ఇష్యూకి ఒక లేడీ సంబంధించి మరి ఆ అమ్మాయిని బాగా ఏడవమనండి, యాక్షన్ చేయమనండి అని చెప్పి చెప్తూ మనం విన్నాం, దొరికిపోయాడు.
దొరికిపోయాడుగా.
తర్వాత పబ్లిక్లో అందరి ముందు ఒక సమావేశంలో ఏంట్రా రప్ప రప్ప అని చెప్పేసి నైట్కి నైటే వేసేయండి, పొద్దున్నే పరామర్శించండి ఏం తెలియనట్లు అని చెప్పి మాట్లాడాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి ఎలా చేస్తాడో అలా చేయమంటున్నాడు.
అలా చేయమంటున్నాడు. బాబాయిని వేసేసినట్లుగా నైట్ వేసేసి ఏం తెలియనట్లుగా పొద్దున్నే పరామర్శించమని. అందరికి ఆదర్శం జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరికీ. మరి ఈ రోజున ఈయనకి టీవీ ఉంటే ఇంట్లో, మరి అది కూడా జగన్మోహన్ రెడ్డి చూడొద్దన్నాడో మరి ఏమన్నాడో తెలియదు కానీ మొత్తానికి టీవీ ఉంటే గనక ఆ టీవీలో నిన్నటి రోజున వైవి సుబ్బారెడ్డి పెట్టిన ప్రెస్ మీట్ పెట్టుకొని వింటే నెయ్యి గురించి చక్కగా ఉండిద్ది. ఏం వివరణ ఇచ్చాడండి ఆయన? కల్తీ జరిగిన మాట వాస్తవం.
కల్తీ చేసామన్నాడు, వాస్తవం కాదు, కల్తీ చేసామని చెప్పాడు.
మరి చేసిన తర్వాత ఇంకా పూర్తి వివరాలు రావాల్సి ఉన్నాయి, ఇంకా దాంట్లో ఎవరెవరిని పేర్లు చేర్చాలనేది పూర్తి నివేదిక ఇంకా ఇవ్వలేదు.
ఈ రోజున ఛార్జ్ షీట్ క్లోజ్ చేసేసి ఫైనల్ ఛార్జ్ షీట్ ఇవ్వలేదు కదా, ఇంకా ఉంది, అడిషనల్ ఉంది, అది ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అడిషనల్ ఛార్జ్ షీట్ లో ఏమొస్తాయి, ఎవరి పేర్లు వస్తాయి తెలుస్తుంది. మరి అది ఏమీ లేకుండానే పేర్ని నానికి ఇదిగో వాళ్ళ పేరు లేదు, ఇదిగో వీళ్ళ పేరు లేదని చెప్పి ఎలా తెలుస్తుంది? సిట్ నీతో మాట్లాడిందా? లేకపోతే నువ్వు నీ జగన్మోహన్ రెడ్డి కూర్చొని వాళ్ళతో భేటీ చేశారా? లేకపోతే మీరు ఫోనుల్లో వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారా? మరి ఏదో ఒకటి ఒప్పుకుంటే నాకు ఈ విధంగా తెలిసిన. ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నాడు, సతీష్ మరణం జనరల్ గా ఏదో జరిగిందనో లేకపోతే ఇంకోటో చెప్తూ కుటుంబ ప్రభుత్వం దీనికి బాధ్యత వహించాలన్నాడు. పోలీసులు పిలిచి ఏంది బాబు నువ్వు ఇలా మాట్లాడావంటే ఏదో తొందరపాటులో మాట్లాడేసానులే నాకేం తెలియదు అన్నాడు. ఇప్పుడు పేర్ని నానిని కూడా విచారించాలి, ఏ విధంగా నువ్వు చెప్తావు నెయ్యి కల్తీ జరగలేదని?
అసలు ఆ ఛార్జ్ షీట్ ఏదో వీళ్ళే తయారు చేసి సిట్కిస్తే సిట్ తీసుకెళ్ళి కోర్టు సబ్మిట్ చేసినట్టు మాట్లాడుతున్నాడు.
అసలు కూటమి ప్రభుత్వం తప్పండి. ఫస్ట్ లోనే ఈపు పగలగొట్టి ఈడ్చి లోపలేసినడితే ఈ రోజున వీళ్ళందరూ ఇట్లాంటి ప్రచారం చేసేవాళ్ళ, ఈ విధంగా రెచ్చిపోయేవాళ్ళ? ఇప్పుడు ఏదైనా మొక్కలోనే త్రుంచేయాలి. ఈ విధంగా మానుల్లా మారిన తర్వాత ఏం చేయగలుగుతారు?
అదే మీరు అన్నట్టు ప్రశ్నిస్తున్నాడు ఇప్పుడు. జగన్మోహన్ రెడ్డి పేరుందా, వైవి సుబ్బారెడ్డి పేరుందా, ఇంకెవరో భూమన కరుణాకర్ రెడ్డి పేరుందా, ఈఓ పేరుందా, జేఈఓ పేరుందా, అనిల్ సింగ్ ఉంది, ధర్మారెడ్డి పేరు ఉంది, అన్నీ ఉన్నాయి.
అదే కదా, భూమన కరుణాకర్ రెడ్డి ఈవో పేరుందిగా, అనిల్ సింఘాల్ది అయింది, అందరూ ఉన్నాయి.
అంటే ఆ మూర్ఖుడికి తెలియదు కదా.
ఇప్పుడు ఈ పిఏ చిన్నప్పన్న ఎవరు?
మంచి చెడు తెలిసేస్తే ఆ మూర్ఖుడు అలా మాట్లాడు, తెలుస్తావు కదా ఆడికి. ఆడో సన్నాసి వెధవ అట్టగా మాట్లాడతాడు, ఏం చెప్తాం.
ఇప్పుడు ఫోనుల్లో మాట్లాడి ఏ విధంగా గొడవలు పెట్టాలని తెలిసినప్పుడు, ఏ విధంగా రపరప నైట్ నైట్ వేసేయండి అని తెలిసినప్పుడు, పేదల బియ్యాన్ని పంది కుక్కుల్లాగా మేసినప్పుడు, ఏ విధంగా ఈ రోజున కేసుల నుంచి తప్పించుకోవడానికి ఆడవాళ్ళని అడ్డం పెట్టుకున్నప్పుడు, మరి ఈ విషయం తెలియట్లేదా? ఇన్ని విషయాలు చేశాడు కదా, ఇన్ని రకాల రాజకీయాలు నడిపించాడు కదా, అక్రమ కేసులు పెట్టించాడు కదా కొల్లు రవీంద్ర గారి మీద. మరి ఇన్ని చేసిన వ్యక్తికి ఈ రోజున నిజానిజాలు తెలియట్లేదా? తెలియనట్టు డ్రామాలు వేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారి పక్కన వీళ్ళు మరి ఆయన దగ్గర కుక్కలా పనిచేస్తానని ఈ రోజున ఆ కుక్క విశ్వాసం చూపిస్తున్నాడా? ఆయనే చెప్పాడు, పేర్ని నాని చెప్పాడు, కుక్కలాగా నీ దగ్గర పడుంటాము, నీ కాళ్ళ దగ్గర, పోయినసారి గుడివాడ నాని అన్నట్లుగా బూట్లు నాకుతామనో ఇంకోటో ఇంకోటో మాట్లాడాడు కదా.
ఆడు అయితే చంద్రబాబు నాయుడు గారు బూట్లు నాకుతా అన్నాడులే, ఈడేమో నేను జగన్మోహన్ రెడ్డి ఇంటికి కాపలా కుక్కను అన్నాడు.
మరి ఈయనేమో కుక్కను అన్నాడు. మరి ఆ అక్క విశ్వాసం అన్నా చూపించింది. మరి ఈ కుక్కలేంటో అర్థం కాని పరిస్థితి. ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఎన్ని రకాలుగా ప్రాపకాండ చేస్తున్నారు. ఈ రోజున పేర్ని నాని నువ్వు ఖచ్చితంగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆగ్రహానికి బలైపోతావు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే అక్కడ లబ్సా కలిపారనేది తెలుస్తూ ఉంది. ఏ విధంగా నెయ్యి అనేదే లేదు ఫస్ట్, అది కల్తీ పామాయిల్ అనాలా, కల్తీ ఇంకోటి అనాలా, ఇంకోటి అనాలా తెలియని పరిస్థితి.
అది ఏదైనా కానివ్వండి, సిట్ కూడా స్పష్టంగా చెప్పింది, అది నెయ్యి కాదు, కల్తీ కెమికల్స్తో చేయబడ్డ పదార్థము అని. సుబ్బారెడ్డి కూడా ఒప్పుకున్నాడు, మేము కల్తీ చేసాము, కెమికల్స్తో తయారు చేపించాం, అది కెమికల్స్ సమూహం, దాన్ని వాడామని చెప్పి స్పష్టంగా చెప్పాడు.
మరి ఇన్ని రకాలుగా ఉంది,
ఇన్ని చెప్పినా కూడా ఇలాంటి సన్నాసులు మాట్లాడుతూ ఉంటే ప్రజలు ఏం చేయాలి వీళ్ళని?
చెప్పుతో కొట్టాలి గట్టిగా. ఈ రోజున కూటమి ప్రభుత్వం చేయలేని పనిని ప్రజలన్నా చేయాలి. హిందూ సంఘాలు, సామాజిక వర్గాలు హిందూ ధర్మం అనుకుంటూ జై శ్రీరామ్ అంటూ ఈ రోజున ఎవరు మాట్లాడుతున్నారో మరి వాళ్ళందరూ కేవలం అరుపులకేనా? ఇట్లాంటివి వినిపించుకోరా? కేవలం జై శ్రీరామ్ అంటే ఒరిగేది జరిగేది ఏమీ లేదు. ఇలాంటివి ఖండించినప్పుడు, ఇలాంటి వాళ్ళ నోర్లు మూపించినప్పుడే అసలైన అర్థం ఉంటుంది దైవత్వానికి కానీ హిందుత్వానికి కానీ మీరు చేసే ప్రతి కార్యక్రమానికి కానీ. అలాంటిది ఈ రోజున ఇంతమంది ఇన్ని నోర్లు వేసుకొని ఒక రజనీ ఏంటి, ఒక రోజా ఏంటి, ఒక అంబటి రాంబాబు ఏంటి, పేర్ని నాని ఏంటి, ఇష్టానుసారంగా ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళుగా అక్కడ ఏమీ జరగలేదు జరగలేదు అని చెప్తున్నారు. వెంటనే వాళ్ళ మీద కేసు ఫైల్ చేయాలండి, పోలీస్ స్టేషన్ పిలిపించి విచారణ జరిపించాలి, ఏ విధంగా మీరు లేదని చెప్తున్నారు అని. అప్పుడు తెలుస్తుంది ఒక్కొక్కరు బ్రతుకు. ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదు. మీరు ఇలాంటివి తెలియకుండా అక్కడ ఛార్జ్ షీట్లు ఇవన్నీ దాఖలు చేయకుండా, ఎవరి పేర్లు ఉన్నాయో కూడా చెప్పకుండా వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టానుసారంగా మాట్లాడే హక్కు ఎక్కడి నుంచి వస్తుంది? ఫస్ట్ ఆ హక్కు లేకుండా చేయాలి. చేస్తే అసలు విషయాలు బయటకు వచ్చేటప్పుడు అప్పుడు నిజానిజాలు తెలుస్తాయి. ఈ విధంగా ప్రాపకాండ చేస్తూ అక్కడ లేని విషయాన్ని వీళ్ళు ప్రలోభాలకు గురి చేస్తూ జనంలో ఒక రకమైన దీనికి తీసుకువెళుతున్నారు అందరినీ కూడా. మరి అది జరగని పని. ఇప్పుడు ఈయన మీద ఎవరైతే ఈ పేర్ని నాని అనే వ్యక్తి ఉన్నాడో ఇతని మీద కేసు నమోదు చేయాలి. నువ్వెందుకు చేస్తున్నావు ఈ విధంగా, ఎవరు చెప్తే చేశావు, నీ దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయి, అవన్నీ అడిగితే అప్పుడు ఛార్జ్ షీట్లో అసలు ఏం రాసిందో నీకు తెలుసా, నువ్వు అసలు ఛార్జ్ షీటు
ఇన్నిసార్లు ఛార్జ్ షీట్ అంటున్నాయి వీళ్ళ మీద కోర్ట్ ఆఫ్ కంటెంప్ట్ కేసు పెట్టి అరెస్ట్ చేయాలి.
అసలు చదివాడా? మరి అంతే కదా.
ఇప్పుడు కోర్టు ఎంతవరకు ఛార్జ్ షీట్ని చదవాలా, చూడాలా, అది నెంబర్ కూడా కాలా.
అవును,
ఆ ఛార్జ్ షీట్ గురించి వీళ్ళ దగ్గరే ఉన్నట్టు ఎట్లా మాట్లాడతారు?
ఫస్ట్ నుంచి వీళ్ళతో ఉన్న ప్రాబ్లమే అది కదండి. ఏది లేకుండానే ఈ రోజున ఈయన మాట్లాడే మాటలు వింటుంటే ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోపోతే ఇలానే మాట్లాడతారు, నోటికి ఏది వస్తే అది. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మొన్న అంబటి రాంబాబు మాట్లాడాడు, ఈ రోజున పేర్ని నాని మాట్లాడుతున్నాడు, జోగి రమేష్ ఇంకా నోటికి అద్దు ఆపులేదు, ఇంకా రోజా ఇంకా ఈ రోజున పోలీసులు దుమ్మెత్తిపోస్తుంది, ఎల్లో షర్ట్లు వేసుకోవాలంటుంది. అంటే మొన్నటిదా వీళ్ళు బ్లూ షర్ట్లు వేసి తిప్పారా వాళ్ళని, వీళ్ళ పార్టీ జెండాలు కట్టి తిప్పారా వాళ్ళకి?
పోలీస్ వ్యవస్థ అంటే వాళ్ళకి అంత లోకు అయిపోయింది.
మరి పోలీసులకి ఎందుకు మన్ను తిన్న పాముల్లా ఉండిపోతున్నారు, నిమ్మకు నీరెత్తినట్లు ఎందుకు వీళ్ళని వదిలేస్తున్నారు? ఈ రోజున వ్యవస్థలో మార్పు రావాలి ఫస్ట్. అప్పుడే ఇట్లాంటి వ్యక్తులు మాటలకి ఎక్కడా కూడా విలువ లేకుండా ఉండిద్ది, అసలు మాట్లాడే సాహసం కూడా వాళ్ళు చేయరు.
పేదల బియ్యాన్ని పందికొక్కులాగా తిని పేర్ని నాని లాంటి సన్నాసులు ప్రెస్ మీట్ పెట్టి అక్కా చెక్కా బావ అంటాం హాస్యాస్పదంగా ఉందని ఛార్జ్షీట్ కోర్టు ఇంకా బయటికి విడుదల చేయకముందే ఛార్జ్షీట్లో చదివినట్టు ఛార్జ్షీట్లో పేర్లు లేవంటూ చెప్తున్న నాని మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలంటూ విశ్లేషించిన శ్రీలీలా గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.